హాయ్ అండి, welcome back to my channel. మీరు చూస్తుంది Haseenabashavlogs96. నేనైతే షాపింగ్కి వచ్చాను ఇవాళ. ఈ జనవరి 1 వస్తుంది కాబట్టి మా వారైతే షాపింగ్కి పిలుచుకొచ్చారు. డ్రెస్ అయితే తీసుకుందామని వచ్చాను. ఇదైతే ట్రెండ్స్ షాపింగ్ మాల్. ఈ కింద స్టేర్ మొత్తము జెంట్స్ ఉన్నాయి, జెంట్స్ వేర్ ఉన్నాయి, నైట్ డ్రెస్సులు ఉన్నాయి, పార్టీ వేర్ డ్రెస్సులు మొత్తం ఉన్నాయి. ఈ ఏరియా మొత్తం ఫస్ట్ ఫ్లోరు, సెకండ్ ఫ్లోర్ అయితే లేడీస్వి. నేనైతే సెకండ్ ఫ్లోర్కి అయితే వెళ్ళాలి. ఇక్కడైతే ఆఫర్స్ ఉన్నాయని ఈ మధ్య టీవీలో ఒకటే చెప్తా ఉన్నారు, అందుకనేసి అయితే వచ్చాను. ఇదిగోండి ఇక్కడ మొత్తము కౌంటరు, బిల్ వేసే కౌంటర్ దగ్గర మొత్తం లిప్స్టిక్స్ అన్నీ ఉన్నాయి, నెయిల్ పాలిషెస్ అన్నీ. ఇట్లా మెట్లెక్కి పైకి వెళ్తే రెండో స్టేర్ అయితే వస్తుంది, సెకండ్ ఫ్లోరు. ఇక్కడైతే జెంట్స్ లేవు, లేడీస్ వే మొత్తము, కిడ్స్ వేరు, లేడీస్ వేరు మొత్తం ఉన్నాయి. కిడ్స్వి చాలా బాగున్నాయి. మనకైతే ఆడపిల్లలు లేరు కాబట్టి నేను అవి నచ్చుతాయి, కానీ మనకు అంత చిన్న ఏం చేసుకున్నాం, మగ పిల్లలే మాకు ఇద్దరు మగ పిల్లలు కాబట్టి. ఇక్కడ వచ్చేసి మొత్తం ఆఫర్స్ డ్రెస్సెస్ ఉన్నాయి. డ్రెస్సులు ఆఫర్ అనేటప్పటికి అయితే వచ్చాను. అసలు నేను మామూలుగా టీవీలో అయితే ఈ మధ్య ఒకటే చెప్తా ఉన్నారు కదా, 30%, 50%, 70% అని. అక్కడికి వెళ్ళి చూస్తే 70% ఏం లేవు, ఓన్లీ 50%, 30% ఉన్నాయి. పాత మోడల్స్ అన్నీ తీసి పక్కన వేసాడు, అవి అయితే పెట్టాడు 50% అని. నాకైతే ఏం నచ్చలేదు. వెతికి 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 కలర్ ఉంటే డిజైన్ లేదు, డిజైన్ ఉంటే కలర్ లేదు, సైజు ఉంటే మనకు నచ్చింది డ్రెస్ అయితే లేదు. వెతికి వెతికి అయితే డ్రెస్సులు అయితే ఒక 10 అయితే సెలెక్ట్ చేశాను. సెలెక్ట్ చేసి మొత్తం అయితే పక్కన పెట్టుకొని ఒక్కొక్కటి అయితే ట్రై చేసి అప్పుడైతే చూసి తీసుకుంటా నేను. ఆడవాళ్ళం ఎవరైనా కానీ అంతే, ఒక 10 అయితే సెలెక్ట్ చేసుకుంటాం ఫస్ట్. తర్వాత అందులో నుంచి మళ్ళీ ఒక రెండో మూడో మనం తీసుకుండేటి సెలెక్ట్ చేసుకుని, నేను ఎప్పుడు వెళ్ళి నాకేందో అది ఒక్కటి నచ్చదు, ఒకటి రెండో మూడో నచ్చుతాయి, రెండో మూడో తీసుకోవాల్సిందే. ఒకటి రెండు అయితే తీసుకోను నేను. వెళ్ళినప్పుడల్లా మూడో నాలుగు ఖచ్చితంగా అయితే ట్రెండ్స్లో తీసుకుంటాను. అంటే ఇక్కడ కరెక్ట్ సైజెస్ వస్తాయి, అది ఏదైనా కానీ సైజులు అవి చిన్నవి పెద్దవి లేకుండా చాలా బాగుంటాయి ఇక్కడైతే ట్రెండ్స్లో. నేను ఫస్ట్ నుంచి ట్రెండ్స్లోనే తీసుకుంటా. గుంటూరు వెళ్తే గుంటూరు ట్రెండ్స్లో, లేకుంటే మా ఊర్లో ట్రెండ్స్ పెట్టినప్పటి నుంచి మా ఊర్లో అయితే తీసుకుంటున్నా. డ్రెస్సెస్ బాగానే ఉన్నాయి, మరీ కొత్త మోడల్స్ ఏం లేవు. జనవరికి ఏమన్నా వస్తాయేమో సంక్రాంతికి. పాత మోడల్సే ఆఫర్ అంటే ఇంకా పాత మోడల్ పెట్టేస్తాడు. ఇంకా ఒక పక్క లెగ్గిన్స్ ఉన్నాయి, 300లో కూడా డ్రెస్ ఉంది ఇక్కడ. అయితే tops daily wear, party wear కాదు, డైలీ వేర్ అయితే వేసుకోవచ్చు, చాలా బాగానే ఉన్నాయి. ఇంకా చూసి ఇదిగోండి ఈ బ్లాక్ అది కనపడుతుంది కదా డ్రెస్కి, అవి అయితే ఆఫర్ అన్నీ ఒక పక్క పెట్టాడు, ఆఫర్ లేనివన్నీ నాన్ ఆఫర్ అని ఒక పక్క పెట్టాడు. నాకైతే ఆవాసాలో తీసుకుంటాను నేను ఎప్పుడైనా. ఈ కంపెనీ అయితే మనకు సైజు కరెక్ట్గా వస్తుంది, XL అయినా ఎం అయినా ఎల్ అయినా పేరుకి ఎమ్ ఎల్ అంటాం కానీ ఎక్సెల్ అంత సైజ్ అయితే వస్తుంది. అవాసాలో సైజు బాగుంటాయి. ఈ దీంట్లో ట్రెండ్స్లో అవాసాలో అవుతుంది. ఇవి not offers అని ఉన్నాయి చూడండి. ఇవైతే ఆఫర్ కాదు, అయినా అందులో సైజు లేదు, నాకైతే నచ్చలేదు. ఇంకా వెతికి వెతికి అయితే ఇక్కడ డ్రెస్సులు 4 సెలెక్ట్ చేసుకొని ఇంకా మొత్తం మా వారైతే నువ్వే వెళ్ళి చూసుకొని, మా వారైతే కింద స్టేర్లో మొత్తం జెంట్స్ వేర్లో కూర్చున్నారు, చూస్తున్నారు. నేను ఒకదాన్ని వచ్చి ఇక్కడైతే తీసుకుంటున్నా డ్రెస్సెస్, చున్నీస్, డ్రెస్సెస్. ఈ బ్లాక్ డ్రెస్ చాలా బాగుంది కదా. వీటిలో ఏ డ్రెస్ నచ్చిందో మీకు కామెంట్ చేయండి. నేను తీసుకున్న డ్రెస్లో షార్ట్లో పెట్టాను, షార్ట్ వీడియోలో డ్రెస్సులు పెట్టాను. నేను తీసుకున్న మూడు చూసి తీసుకొని లాస్ట్కి ఏం జరిగిందంటే బిల్లింగ్ అవ్వలేదు. నేను డ్రెస్సులు వెతికేటప్పటికే 9:30 అయింది టైము, బిల్ అవ్వలేదు. అక్కడే పెట్టొచ్చాము, రేపు వెళ్ళి అయితే తెచ్చుకోవాలని చెప్పేసి మా వారు అయినా వెళ్ళి తెచ్చుకుంటారులే అని నేను సెలెక్ట్ చేసి పెట్టొచ్చాను. మీకు ఎప్పుడైనా ఇలా జరిగిందా కామెంట్ చేయండి. ఇదిగోండి ఇక్కడైతే డ్రెస్సులు ట్రయల్ వేస్తున్నా. ఈ డ్రెస్ ఎలా ఉంది, ఇవి తీసుకోలేదు నేను. ఓకేనా, బాయ్ అండి. లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెండు చేతుల్లో డ్రెస్సులో ఏ డ్రెస్ నచ్చింది మీకు కామెంట్ చేయండి. నేనేది తీసుకొని ఉంటానో కూడా కామెంట్ చేయండి. ఓకేనా, ఇక్కడైతే నా షాపింగ్ ఫినిష్ అయిపోయింది. ఓకేనా, మీరు ఎప్పుడన్నా ఇలా ఆఫర్స్ ఉన్నప్పుడు వెళ్తారా షాపింగ్కి? కామెంట్ చేయండి. బాయ్.